Hi friends, ఎలా ఉన్నారు? చాలామంది బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటుంటారు. చేయడానికి పెట్టుబడి ఉండదు. ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలి అంటే ముందు ధైర్యం ఉండాలి, అలాగే సపోర్టింగ్ అనేది ఉండాలి. బిజినెస్ని ఎట్లా చేయాలి, బిజినెస్లో మనకు ఉండేటటువంటి లొసుకులేంటి అన్ని చెప్పగలగాలి. సో ఇవాళ నేను చెప్పబోయే బిజినెస్ అనేది కంపెనీ వాళ్ళు మీకు ఫుల్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఫుల్ సపోర్టింగ్ కూడా ఇస్తారు. అది కూడా తెలుగు లాంగ్వేజ్ లోనే. కంపెనీ కూడా మీకు హైదరాబాద్ లోనే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ 25 ఇయర్స్ నుంచి చాలా మంది దగ్గర బిజినెసెస్ అనేది స్టార్ట్ కూడా చేయించారు. సో బిజినెస్ కి సంబంధించినటువంటి టోటల్ మిషనరీస్ అన్ని కూడా అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి, మీకు సప్లై అనేది చేస్తారు. అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి రా మెటీరియల్ ఏదైతే ఉందో ఆ రా మెటీరియల్ని కూడా మీకు కంపెనీ వాళ్ళే సప్లై చేస్తారు. ప్రాఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఇంటి దగ్గర నుంచి అయినా స్టార్ట్ చేయవచ్చు, లేదా ఆల్రెడీ ఏదైనా షాప్ ఉంటే అక్కడి నుంచి అయినా బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు. చాలా తక్కువ స్పేస్లోనే మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసి మంచి ఎర్నింగ్స్ అనేది పొందవచ్చు. సో ఆ బిజినెస్ ఏంటి, బిజినెస్ని మనం ఎట్లా స్టార్ట్ చేయాలి, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే టోటల్ బిజినెస్ కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఈ వీడియోకి నేను 5000 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఆ బిజినెస్ ఏంటి అంటే buffet plates making business. So ఈ బఫెట్ ప్లేట్స్ మేకింగ్ బిజినెస్లో మీకు కావాల్సింది ముఖ్యంగా మిషనరీ. సో ఈ మిషనరీస్ వచ్చేసి మీకు manual, semi automatic, fully automatic machines అనేది కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. సో చాలా చాలా తక్కువ పెట్టుబడితోనే మీకు ఈ మిషనరీస్ అనేది సప్లై చేస్తారు, ఎందుకంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి. సో ఈ మిషన్స్ని ఎలా ఆపరేటింగ్ చేయాలి అనేది కూడా మీకు ఫుల్గా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా మీరు మిషన్స్ పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు ముద్రా లోన్స్ అని, దళిత బంధు లోన్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. సో ఆ లోన్స్తోనే మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, చాలా చాలా తక్కువ పెట్టుబడితోనే. ఇక రా మెటీరియల్ కూడా కంపెనీ వాళ్ళే తయారు చేసి మీకు ప్రొవైడ్ అనేది చేస్తారు. ముఖ్యంగా మనం ఈ బఫెట్ ప్లేట్స్ తయారు చేసిన తర్వాత ఎక్కడ సేల్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే మీ లోకల్లో ఉన్నటువంటి రీటైల్ షాప్స్ కావచ్చు, హోల్సేల్ షాప్స్ కావచ్చు, అంతేకాకుండా దగ్గరలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాల్స్ దగ్గరకు వెళ్ళి మీరు డీల్ అనేది చేసుకోవచ్చు. అంటే మీకు ఒక ప్లేట్ మీద సుమారుగా 20 పైస్ వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో నేను చెప్పినటువంటి మాన్యువల్ మిషన్స్ అయితే 8 అవర్స్ రన్ చేస్తే మీకు సింగిల్ డైలో 4000 బఫెట్ ప్లేట్స్ అనేది తయారవుతాయి. అదే డబల్ డైలో అయితే మీకు 8000 ప్లేట్స్ వరకు తయారవుతాయి. ఇక ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి మిషనరీలో మీరు ఎట్ ఏ టైం 4 ప్లేట్స్ కావాలి అంటే 8 ప్లేట్స్ వరకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేయవచ్చు. దీనికి మీకు ఎక్కువ ప్రొడక్షన్ అనేది వస్తుంది. అంటే 8 అవర్స్ రన్ చేశారనుకోండి సపోజ్ మిషన్ అనేది సుమారుగా మీకు మాన్యువల్ మిషన్స్తో పోల్చుకుంటే డబల్ డై కంటే చాలా రెట్లు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేయవచ్చు. అంటే సుమారుగా మీకు 25,000 నుంచి 30,000 వరకు మీరు బఫెట్ ప్లేట్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేయవచ్చు. అంటే మీరు పర్ డే తయారు చేసినటువంటి 25,000 to 30,000 buffet ప్లేట్స్ని సేల్ చేస్తే మీకు సుమారుగా పర్ డే 5,000 రూపీస్ వరకు ఇన్కమ్ అనేది ఉంటుంది. సో బఫెట్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు మనకు వచ్చేటటువంటి స్క్రాప్కి ప్రజెంట్ హై డిమాండ్ అనేది ఉంది. ఒక కేజీకి సుమారుగా 10 రూపీస్ నుంచి 14 రూపీస్ వరకు మీకు అదనపు ఆదాయం అనేది ఉంటుంది. అంటే పర్ డే సుమారుగా మీకు ఒక 100 kgs scrap వస్తే దాని మీద ఒక 1400 వరకు మీకు ఇన్కమ్ అనేది ఉంటుంది. అంటే మంత్లీ మీకు సుమారుగా 42,000 రూపీస్ ఒక స్క్రాప్ మీద ఇన్కమ్ ఉంటుంది. అంటే ఇక బఫెట్ ప్లేట్ మీద ఎంత ఇన్కమ్ ఉంటుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ మిషనరీస్ అన్నీ కూడా మీకు హైదరాబాద్కి చెందినటువంటి AVR paper plates company వాళ్ళు మీకు కంప్లీట్గా మిషనరీస్ అన్నీ కూడా డోర్ స్టెప్ సర్వీస్ అనేది చేస్తారు. ఇన్స్టలేషన్ కూడా కంపెనీ వాళ్ళే వచ్చి చేస్తారు. అలాగే మిషన్స్ ఎలా ఆపరేటింగ్ చేయాలి అనేది మీకు హైదరాబాద్లో కంప్లీట్గా మీకు అర్థమయ్యే వరకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎవరైనా కానీ ముద్రా లోన్స్ తీసుకోవాలనుకున్నా, దళిత బంధు లోన్స్ తీసుకొని ఈ ఇండస్ట్రీని స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మీకు ట్రైనింగ్తో పాటు కొటేషన్ కూడా మీకు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మీరు ఈ పేపర్ ప్లేట్స్కి సంబంధించినటువంటి బిజినెస్ని కనుక స్టార్ట్ చేయాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ అనేది తీసుకొని హైదరాబాద్కి వెళ్ళి విజిట్ చేసి మొత్తం బిజినెస్ గురించి తెలుసుకున్న తర్వాత మీరు స్టార్ట్ చేయండి. మనకి బఫెట్ ప్లేట్స్కి సంబంధించినటువంటి రా మెటీరియల్ అనేది 13 by 26 sheets అనేది అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చినటువంటి మిషన్స్ ఏవైతే ఉన్నాయో అప్డేటెడ్ కాబట్టి మీకు మ్యాన్ పవర్ తక్కువ, ప్రొడక్షన్ ఎక్కువ, ప్రాఫిట్స్ ఎక్కువ.
అలాగే కంపెనీ వాళ్ళు మీకు బఫెట్ ప్లేట్స్కి సంబంధించినటువంటి మిషన్స్తో పాటు పేపర్ కప్స్ కూడా మిషన్. అలాగే కంపెనీ వాళ్ళు మీకు బఫెట్ ప్లేట్స్కి సంబంధించినటువంటి మిషనరీస్, రా మెటీరియల్సే కాకుండా మీకు పేపర్ కప్స్కి సంబంధించినటువంటి మిషనరీస్ కావచ్చు, రా మెటీరియల్ కావచ్చు సప్లై చేస్తారు. అలాగే టిఫిన్ ప్లేట్స్ తయారయ్యేటటువంటి మిషనరీస్ కానివ్వండి, రా మెటీరియల్ కానీ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు మంచి ఆదాయం ఉన్నటువంటి బిజినెస్ ఏదైతే ఉంది అంటే అది బఫెట్ ప్లేట్సే. కాకపోతే ఏ బిజినెస్లో అయినా కానీ మీరు ఖచ్చితంగా కష్టపడాలి, ప్రొడక్షన్ చేసినటువంటి మెటీరియల్ని అమ్ముకోగలగాలి. సో అలా అయితేనే మీరు సక్సెస్ అవ్వగలరు. సో ఫ్రెండ్స్, ఈ బిజినెస్ కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేది డ్రాప్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video. Your Shashi, Jai Hind, signing off today.